తెలంగాణ ప్రభుత్వం జూన్ 18 లోపు నిరుద్యోగులకు జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేయకపోతే 18వ తేదీన ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటానని నిరుద్యోగ జేఏసీ చైర్మన్ మోతీలాల్ నాయక్ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ మేరకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్లు తక్షణమే విడుదల చేయాలంటూ డిమాండ్ చేస్తూ మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో ఓయూ మెయిన్ లైబ్రరీ నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు పెద్ద ఎత్తున నిరుద్యోగులంతా ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వం ఆవిర్భావ దినోత్సవం రోజున జాబ్ నోటిఫికేషన్లు విడుదల చేస్తుందని నిరుద్యోగులు వేచి చూశారన్నారు. వెంటనే అన్ని నోటిఫికేషన్లు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. లేదంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు. ఈసారి చచ్చేదా, ఉద్యోగ నోటిఫికేషన్లు వచ్చేదా తేల్చుకుంటామని అన్నారాయన.
కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము చేతులు జోడించి మేము అడుగుతా ఉన్నాం, మా దాంట్లో ఎట్లాంటి రాజకీయాలు లేవు. మా కడుపు కోత వర్ణనాతీతం, కళ్ళు కాయలు కాస్తున్నాయి, నోటిఫికేషన్స్ లేవు. మీరు ఒక్క మాట అని చెప్తారంటే మేము ఎదురు చూసినాం, ఒక్క నోటిఫికేషన్ విడుదల చేయలేదు. మీరు జాబ్ క్యాలెండర్ అన్నారు, ఎస్సీ వర్గీకరణ అన్నారు, వెయిట్ చేయమన్నారు, జూన్ 2 అన్నారు, వెయిట్ చేయమన్నారు, వెయిట్ చేసినాం. ఒక్క నోటిఫికేషన్ విడుదల చేశారా సార్ మీరు? జూన్ 2 అంటే రాష్ట్రం స్టేట్ ఫార్మేషన్ డే. ఎన్నో కోరికలు ఉంటాయి, ఎన్నో ఆశలు ఉంటాయి. 17 నెలల నుంచి ఆ ప్రభుత్వాన్ని చీల్చి చెండాడి కింద కూర్చోబెడితే ఈ ప్రభుత్వాన్ని తీసుకొస్తే అందరం కూడా మిమ్మల్ని ఒక సమిష్టి కృషితో మిమ్మల్ని తీసుకొచ్చినాం. ఇంత మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు. నోటిఫికేషన్ గురించి మేము వెయిట్ చేస్తా ఉన్నాము, అవన్నీ కూడా విడుదల చేయాలని చెప్పేసి. లేకపోతే జూన్ 18వ తారీఖున మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. జూన్ 18 వరకు అందరినీ ఏకం చేస్తాం, అందరినీ మేము ఏకం చేసి అందరి మద్దతు కూడబడతాం. జూన్ 18 లోపల కనుక మీరు నోటిఫికేషన్ విడుదల చేయకపోతే మరో ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటా. ఈసారి మీరు అనుకుంటుండొచ్చు 10 రోజులు 11 రోజులు కూర్చుంటాడేమో అనుకుంటున్నారు. ఈసారి సచ్చేదా, ఉద్యోగాల నోటిఫికేషన్ వచ్చేదా అనేది మేము తెలుసుకుంటామని చెప్పేసి ఈ యొక్క సందర్భానికి ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నా.